Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు టిఫిన్స్లోకి ఒక మంచి చట్నీని చేసి చూపిస్తానండి. ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, నోటికి పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది చట్నీ. ఉప్మా, పెసరట్టు, దోశ, ఇడ్లీ ఇలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు టిఫిన్స్లోకి హ్యాపీగా తినేయచ్చు. ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ చట్నీ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఇలా విడదీసి వేసుకోండి. ఈ చింతపండులో ఈనెలు ఏమన్నా విత్తనాలు ఉంటే తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇలా తీసుకున్న ఈ చింతపండులో చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసి దీంట్లో ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 20 లేదా 25 దాకా ఎండుమిరపకాయలను తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇలా తుంచి వేయడం వల్ల ఎండుమిర్చి లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా వేగి టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం చింతపండు కొద్దిగా ఎక్కువే తీసుకున్నాం కాబట్టి ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువే పడతాయండి. అందువల్ల మీరు కారానికి తగ్గట్టు చూసుకొని తీసుకోండి ఎండుమిర్చి. నేను ఎన్ని వేసానో అన్నే కాకుండా నేను ఒక 25 దాకా తీసుకున్నాను ఎండుమిర్చిని. వీటిలన్నింటినీ కలిపి లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. మాడనివ్వద్దు, మాడితే మళ్ళీ టేస్ట్ అనేది కొద్దిగా చేదుగా అనిపిస్తుంది. మాడకుండా బాగా వేయించండి. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. కరివేపాకు కూడా బాగా వేగాలి. ఒకవేళ మీకు కరివేపాకు వద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాయండి. ఇలా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ ఏదైనా ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము. మీరు కావాలంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి. నేనైతే మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను. ఇవన్నీ ఇలా బాగా చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా అన్ని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోనే మీరు సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకోవాలి అన్నీ కలిపి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని ఈ మిక్సీ జార్లో వేసుకొని, ఆ చింతపండు నానబెట్టిన తర్వాత నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళను కూడా కొద్దిగా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ నీళ్లు సరిపోలేదనిపిస్తే ఇంకొద్దిగా నీళ్లు పోసుకొని ఈ విధంగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునే చట్నీని పక్కన పెట్టుకోండి. దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ చట్నీ మనకి కొద్దిగా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసి పోపు వేసుకొని ఉడికించుకోవాలండి. అప్పుడే మీకు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు వేగిన తర్వాత దీంట్లో వెల్లుల్లి రెమ్మలు ఒక 6-7 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చగా దంచి వేయండి. అలాగే 2 లేదా 3 ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి.
ఈ కరివేపాకు వేసి వేయించేటప్పుడే దీంట్లోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని వేయించుకోండి. ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒకవేళ మీకు ఇంగువ వేసుకోవడం ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ పోపు మొత్తం బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ chintapandu chutney మొత్తాన్ని వేసుకొని, ఇదే మిక్సీ జార్లో కొద్దిగా చట్నీ ఉండిపోయిందండి, నేను కొద్దిగా నీళ్లు పోసి కలిపి వేసుకున్నాను. ఇలా chintapandu chutney మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలిపి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. అప్పుడే మీకు ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. ఆయిల్లో బాగా ఉడుకుతుంది కాబట్టి మనం చింతపండు కూడా నీళ్ళల్లో వేసి నానబెట్టే తీసుకున్నాం కాబట్టి ఉడకాలండి బాగా. మూత పెట్టేసి ఉడికించండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి దీంట్లో కొద్దిగా బెల్లం వేసుకోండి. ఒక టీ స్పూను లేదా 1.5 టీ స్పూన్ అంత బెల్లం వేసుకుంటే మనకు ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఒకవేళ మీకు బెల్లం నచ్చలేదు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. అంటే కొద్దిగా పులుపు తింటాము అనుకునే వాళ్ళు బెల్లం వేసుకోకపోయినా పర్వాలేదు. లేదు పులుపు బ్యాలెన్స్ అవ్వాలి అనుకుంటే కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. బెల్లం వేసి కలిపి మళ్ళీ మూత పెట్టేసి బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టండి, అడుగున మాడకుండా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా మీకు బాగా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఏదైనా డ్రైగా ఉన్న గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు 1 వీక్ వరకు ఉంటుందండి. ఒక 5-6 రోజుల వరకు బయట ఉంటుంది. లేదు ఇంకా ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, 1 మంత్ వరకు ఉంటుంది. ఈ చట్నీని మీరు ఉప్మాలో కానీ, దోశ, ఇడ్లీ, పెసరట్టు ఇలాంటి వాటిల్లోకి సర్వ్ చేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.